Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇంట్లో బయట అకారణమైన నిందలు, అకారణమైన అవమానాల వల్ల బాధలు పడుతున్నారా? అయితే ఎలాంటి తాంత్రిక పరిహారాలు చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామంది తప్పు లేకుండా ఇంట్లో బయట పనిచేసే చోట అకారణంగా నిందలు, అవమానాలు పొందుతూ ఉంటారు. మనసుకు బాధ కలుగుతూ ఉంటుంది. మన తప్పు లేకుండా అకారణంగా నిందలు, అవమానాలు పొందుతున్నప్పుడు రహస్య తాంత్రిక పరిహారాలు చేసుకుంటే వాటి నుంచి సులభంగా బయటపడవచ్చు. వాటిలో శక్తివంతమైన తాంత్రిక పరిహారం ఏంటంటే, శనివారం రోజు కాలభైరవుడి ఆలయానికి వెళ్ళాలి. కాలభైరవుడి ఆలయంలో కాలభైరవుడికి ఎదురుగా ఒక పీట మీద బియ్యపిండితో అష్టదళ పద్మం ముగ్గు వేయాలి. అంటే ఎనిమిది దళాలున్న పద్మం ముగ్గు వేయాలి. అలా ముగ్గు వేసిన తర్వాత ఆ ముగ్గుని పసుపు కుంకుమలతో అలంకరించి ఆ ముగ్గు దగ్గర బొట్లు పెట్టి పుష్పాలతో అలంకరణ చేసుకున్నాక ఆ ముగ్గు మీద ఒక బూడిద గుమ్మడికాయ ఉంచాలి. ఆ బూడిద గుమ్మడికాయ మీద ఒక దీపపు ప్రమిద ఉంచి దీపాన్ని వెలిగించాలి. కాలభైరవుడికి ఎదురుగా పీట పెట్టి బియ్యపిండితో అష్టదళ పద్మ ముగ్గు వేసి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి అలంకరణ చేసుకున్నాక పుష్పాలు అలంకరించి ఆ ముగ్గు మీద బూడిద గుమ్మడికాయ ఉంచి ఆ బూడిద గుమ్మడికాయ మీద మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగించాలి. అలా వెలిగించిన తర్వాత కాలభైరవుడికి మినపగారెలు నైవేద్యంగా సమర్పించాలి. ఆ గుమ్మడికాయ మీద ఉన్నటువంటి దీపం కొండెక్కిన తర్వాత ఆ గుమ్మడికాయ తీసుకువెళ్ళి ఎక్కడైనా బహిరంగ ప్రదేశంలో పగలగొట్టాలి. కాలభైరవుడికి నివేదించినటువంటి ఆ మినపగారెలు కొన్ని భక్తులకు పంచి ఆయన వాహనాలైనటువంటి శునకాలకు కూడా కొన్ని ఆహారంగా వేయాలి. ఇలా ఎవరైతే ఏడు శనివారాలు చేస్తారో వాళ్ళకి ఏడు శనివారాలు పూర్తయిపోయిన తర్వాత అకారణ నిందలు, అవమానాలు తొలగిపోతాయని రహస్య తాంత్రిక పరిహార గ్రంథాలలో చెప్పారు. చాలా శక్తివంతమైనటువంటి తాంత్రిక పరిహారం. అలాగే అమావాస్య రోజు ఒక శక్తివంతమైన విధి విధానం పాటిస్తే కూడా అకారణ నిందలు, అకారణ అవమానాలు ఇంట బయట అన్నీ తొలగిపోతాయని తాంత్రిక గ్రంథాల్లో చెప్పారు. అమావాస్య రోజు మీరేం చేయాలంటే సూర్యోదయానికి ముందే స్నానం చేసి ఎక్కడైనా పారే నీళ్లుంటే పారే నీళ్ళ దగ్గరకు వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు నల్ల నువ్వులు కొన్ని తీసుకువెళ్ళాలి, నీలం రంగు పుష్పాలు కొన్ని తీసుకువెళ్ళాలి, బొగ్గులు కొన్ని తీసుకువెళ్ళాలి, ఒక రూపాయి బిళ్ళ తీసుకువెళ్ళాలి, దొడ్డుప్పు రాళ్ళుప్పు కొద్దిగా తీసుకొని వెళ్ళాలి, నల్లటి రిబ్బన్ ముక్కలు కొన్ని తీసుకొని వెళ్ళాలి. ఇవన్నీ తీసుకొని వెళ్ళి వాటన్నిటినీ పారే నీళ్ళల్లో వదిలిపెట్టాలి. ఎవరైతే అమావాస్య రోజు సూర్యోదయానికి ముందే స్నానం చేసి ఆ తర్వాత పారే నీళ్ల దగ్గరికి వెళ్ళి పారే నీళ్లలో నల్ల నువ్వులు, నీలం రంగు పుష్పాలు, కొన్ని బొగ్గులు, ఒక రూపాయి బిళ్ళ, దొడ్డుప్పు, నల్లటి రిబ్బన్ ముక్కలు విడిచిపెడతారు వాళ్ళకి అకారణ నిందలు, అవమానాలు తొలగిపోతాయి. ఇలా ఐదు అమావాస్యలు చేయాలి. ఐదు అమావాస్యలు పూర్తయిపోయిన తర్వాత అకారణమైన నిందలు, అవమానాలు అన్నీ తొలగింపజేసుకోవచ్చు. ఇంట బయట మీకు విపరీతమైనటువంటి గౌరవం ఇస్తారని, మీ మీద నిందలు పడవని రహస్య తాంత్రిక పరిహార గ్రంథాల్లో చెప్పడం జరిగింది. ఈ రెండిట్లో ఏ పరిహారమైనా చేసుకోండి, నిందలు అవమానాల నుంచి బయటపడండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన సమస్యల నుంచి బయటపడటానికి శక్తివంతమైన తాంత్రిక పరిహారాల కోసం ఎదురు చూస్తున్నారా? ఆర్థికపరమైన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, వీటన్నిటినీ తొలగింపజేసుకోవటానికి రహస్య తాంత్రిక పరిహార గ్రంథాలలో చెప్పబడిన పరిహారాలు తెలుసుకోవటానికి మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.